వైసీపీ మునిగిపోయిన నావా అని తొందరలోనే చరిత్ర పుటల్లో కలిసిపోతుందని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు వ్యాఖ్యానించారు. ఒకప్పుడు వైసీపీ అనే రాజకీయ పార్టీ ఒకటి ఉండేది. ఒకసారి అధికారంలోకి వచ్చి తరువాత అంతర్ధానమైపోయిందని భవిష్యత్ తరాలు చెప్పుకుంటాయని తెలిపారు. శుక్రవారం మధురవాడ జోనల్ ఆఫీసులో ఆయన మీడియాతో మాట్లాడుతూ వైసీపీకి ఎక్స్పైర్ డేట్ అయిపోయిందని చెప్పారు. మళ్లీ అధికారంలోకి వస్తామని పగటి కలలు కంటున్న జగన్మోహన్ రెడ్డికి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కనీసం సమన్వయకర్తలు దొరకని దుస్థితి నెలకొందని ఎద్దేవా చేశారు. వైసీపీ ముఖ్య నేతలు సైతం వేరే పార్టీల్లోకి వెళ్లిపోతున్నారని పేర్కొన్నారు. అధికారంలో ఉండగా రోడ్లపై పరదాలు కట్టుకుని కొంచెం దూరానికే హెలికాప్టర్లో ప్రయాణించడం ద్వారా అహంకార ధోరణి ప్రదర్శించుకున్నారని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి మంత్రులు, ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ ఇచ్చేవారు కాదని, ఇప్పుడు పది మంది కలిస్తే చాలనుకునే దయనీయ పరిస్థితుల్లో ఉన్నారన్నారు.
పెట్టి మహిళల్ని అలాగే చిన్నపిల్లల్ని వీళ్ళందరూ కూడా హెరాస్ చేస్తా ఉన్నారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఆయన జనరల్గా ఎమోషనల్గా మాట్లాడతారు కాబట్టి ఒక స్ట్రాంగ్గా అన్నారు, ఇట్లా ఈ విధంగా ఈ విధంగా ఉంటే ఎందుకు యాక్షన్లు తీసుకోవట్లేదు, ఇది కరెక్ట్ కాదు కదా తీసుకోవాలని గట్టిగా మాట్లాడితే, ఓ గోటికాడ నక్కలు కాసుకుని ఉంటే ఏదైనా అవకాశం ఉంటే ఇచ్చేయాలని. అదేవిధంగా అయిపోయింది, ఇంకా తెలుగుదేశం జనసేన గ్యాప్ వచ్చేసింది, బీజేపీ కూటమి అంతా పటాపంచలైపోతా ఉంది, ఈ బ్రేక్ అయిపోయింది ఇక అదే చెప్పి వాళ్ళు సంబరాలు చేసుకుంటారు. కానీ వాళ్ళకి అర్థం కావట్లా, ఈరోజు తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అనేది అంత పకడ్బందీగా, అంత ఒక చక్కటి అవగాహనతో, ఏదైనా కింద కింద చిన్న చిన్న ఎక్కడన్నా నాయకుల్లో చిన్న కోఆర్డినేషన్ లోపించవచ్చు, కానీ అగ్రనాయకత్వం చక్కటి సమన్వయంతో మంచి కోఆర్డినేషన్తో ముందుకెళ్తా ఉంది. ఏదైతే ఎలక్షన్ల ముందు ఒక బంధం ఏర్పడిందో ఆ బంధం ఇప్పుడు కూడా కొనసాగుతుందని చెప్పిన కూడా తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు కంటున్న కలలు ఏదో జనసేనకి టీడీపీ గ్యాప్ వస్తే హోమ్ మినిస్టర్ తిట్టారు కాబట్టి చంద్రబాబుని తిట్టినట్టు, లేకపోతే గవర్నమెంట్ తిట్టినట్టు, లేకపోతే మోడీ తిట్టినట్టు కాదు. ఎవరైతే ఆయన కామెంట్ చేశారో హోమ్ మినిస్టర్ స్వయంగా స్టేట్మెంట్ ఇచ్చారు. నా నేను దాన్ని చాలా పాజిటివ్గా తీసుకుంటున్నాను, దాన్ని ఒక చిన్న అలర్ట్గా తీసుకుంటున్నాను, మేము ఎన్ని చిన్న చిన్న లోపాలను రెక్టిఫై చేసుకుంటామని చెప్పి ఆ అమ్మాయి కూడా హోమ్ మినిస్టర్ కూడా చెప్పడం జరిగింది. ఇంత చక్కటి కోఆర్డినేషన్ ముందుకు వెళ్తుంటే దాన్ని కూడా వక్రీకరించి ఈ రోజు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ సోషల్ మీడియా వాళ్ళ మీద ఏదైతే ఈ కేసులు అవి పెట్టి హెరాస్ చేస్తా ఉన్నారు, ఇది చాలా దుర్మార్గం అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. మరి ఈ మాట అంటానికి ఆయనకి సిగ్గు కూడా లేదు. మరి ఆ రోజు గతంలో సోషల్ మీడియా ఎలా వాళ్ళు వైసీపీ వాళ్ళు పేటీఎం బ్యాచ్లు ఎలా చేసారో తెలుసు మీకు. అందులో సాక్షాత్తు నేను కూడా ఒక రకంగా బాధితుడిని. నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్ మాకు కిషోర్ అని కోవిడ్ టైంలో ఆయన సోషల్ మీడియాలో పోస్ట్ కూడా పెట్టల. ఆయనకి ఎవరో ఎక్కడి నుంచో అమెరికా నుంచి ఫ్రెండ్స్ పంపిస్తే ఆ వాళ్ళు మళ్ళీ ఈయనకి ఫార్వర్డ్ చేస్తే ఈయన ఎవరికో ఫ్రెండ్కి ఫార్వర్డ్ చేశాడు.
ఆ ఫార్వర్డ్ చేసిన నేరానికి కోవిడ్ పీక్ లో ఉన్న టైంలో ఆయన ఇక్కడి నుంచి మన కర్నూలు తీసుకెళ్ళి కర్నూలు అక్కడ కోర్టులో సిఐడి కోర్టులో ఆయన పెట్టి ఆ జనాల్లో దీంట్లో విషయానికి తర్వాత కోవిడ్ వచ్చి ఆరు నెలల పైన చనిపోవడం జరిగింది. నాకు బాగా క్లోజ్ అయిన వ్యక్తి, మీకు కూడా చాలా తెలిసి ఉండదు, నలంద కిషోర్ అనేవాడు. అటువంటి చేసిన వ్యక్తుల వాళ్ళు ఏ విధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, నాయకులు, చివరికి సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న అచ్చెన్నాయుడు దగ్గర నుంచి మిగతా నాయకులు కొల్లు రవీంద్ర కావచ్చు, లేకపోతే మిగతా నాయకులు ఎంతమందిని ఏ విధంగా హెరాస్ చేశారో మనం చూసాం. అచ్చెన్నాయుడు గారికి అయితే యాక్చువల్గా ఆరోగ్యం బాగాలేదు అరెస్ట్ చేసినాం. అటువంటిది అక్కడ నిమ్మాడలో వాళ్ళ ఊర్లో అరెస్ట్ చేస్తే ఆయన రిక్వెస్ట్ చేశాడు, నాకు టైం ఇస్తే నేను వేరే వెహికల్లో వస్తాను, లేకపోతే ట్రైన్లో వస్తాను, నేను ట్రావెల్ చేయలేనంటే కూడా ఆ మనిషిని ఆ కారులో బలవంతంగా కుక్కి ఇక్కడి నుంచి తీసుకెళ్ళారు. అలాగే మీకైతే రఘురామరాజు గురించి చెప్పనవసరం లేదు, ఎలా ఆయన్ని చేశారు, ఎంత పైశాచికంగా ఆయనతో బిహేవ్ చేశారు. అలాగే మిగతా మన నాయకులు కూడా చూసాం. ఇవన్నీ కూడా చేసిన వాళ్ళు ఈరోజు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే దాన్ని గగ్గోలు పెట్టడం కూడా చాలా శోచనీయం. ప్రజలు అన్నీ కూడా గమనిస్తున్నారు. ఏది ఏమైనా ఈరోజు ప్రభుత్వం ఒక రెస్పాన్సిబుల్ గా ప్రతి తీసుకుంటా ఉంది. ఎట్లా అని చెప్పని వాళ్ళు మేము ఇష్టం చేస్తాం, ఎవరినైనా కామెంట్ చేస్తాం, అది ఆడవాళ్ళు లేదు, పిల్లలు లేదు, పొలిటికల్ పార్టీస్ లేదు, మేము చేస్తామంటే చూస్తూ కూడా ఊరుకునేది లేదు. వాళ్ళు కూడా ఎలా మాట్లాడుతూ ఉన్నారో ఏంటో చూడటం జరుగుతూ ఉంది. మరి నిన్ననే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టారు. అంటే మనం గతంలో దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నాయంటే అది ఏంటా అనుకునేవాళ్ళం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మాటలు చూసిన తర్వాత ఆ దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నాయి దానికి అప్రాప్రియేట్గా అది సరిపోతా ఉంది. ఆయన ప్రజాస్వామ్యం గురించి, మానవతా విలువల గురించి, రాజకీయ విలువల గురించి ఆయన మాట్లాడుతుంటే ఈరోజు అందరూ కూడా నవ్వుతున్నారు. అంతేకాకుండా ఆయన రేపు అసెంబ్లీ నేను రావట్లేదు, బాయ్కాట్ చేస్తున్నాను అని చెప్పాడు. ఓకే, అది ఆయన పొలిటికల్గా ఆయన డిసిషన్, పార్టీ డిసిషన్. బట్ దానికి చెప్పే కారణం చూస్తే చాలా నవ్వు వస్తూ ఉంది. అంటే ఆయనకి ప్రతిపక్ష పార్టీ హోదా ఇవ్వలేదట, అందుకని నన్ను ఒక సాధారణ ఎమ్మెల్యేగా చూస్తారు కాబట్టి నాకు మైక్ ఎక్కువసేపు ఇవ్వరు, ఎమ్మెల్యేకి ఇచ్చినట్టే ఇస్తారు కాబట్టి నేను అసెంబ్లీ బాయ్కాట్ చేస్తా ఉన్నానని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఆయన నాలుగైదు సార్లు డిమాండ్ కూడా చేశాడు, మేమే పెద్ద పార్టీ, మాకే నలభై శాతం ఓట్లు వచ్చాయి కాబట్టి మమ్మల్ని ప్రతిపక్ష పార్టీగా గుర్తించాలని చెప్పారు. దీనికి గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష పార్టీలో ఉండగా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన అసెంబ్లీలో మాట్లాడిన మాటలు ఆ మీ అందరూ కూడా గుర్తుంటాయి, ఒకసారి మీకు కూడా వినిపిస్తాను. ఆయన ఆ రోజు ఫ్లోర్ ఆఫ్ the house మీ అందరూ అసెంబ్లీలో ఉన్నప్పుడే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి చాలా స్పష్టంగా ఒక రకంగా ఆయన్ని గేలి చేస్తూ, ఏమయ్యా చంద్రబాబు నాయుడు, నీకు ఇరవై మూడు సీట్లు వచ్చాయి, ఇరవై మూడు సీట్లు నువ్వు ప్రతిపక్ష నాయకుడు అంటే మామూలుగా అది ten percent of the seats రావాలి, దానికి వన్ సెవెంటీ ఫైవ్లో టెన్ పర్సెంట్ అంటే ఎయిటీన్ సీట్స్, నీ ఇరవై మూడులో నేను కన్ను సైగ చేస్తే నాలుగు ఐదో మా దగ్గరకు వచ్చేస్తాయి, అంటే నీకు ప్రతిపక్ష హోదా కూడా లేని పరిస్థితి నీకు వస్తుంది అని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. అంటే పద్దెనిమిది సీట్లు కానీ ఆయన దిగితే ఇరవై మూడు నుంచి నీకు ప్రతిపక్ష పార్టీ హోదా ఉండదు, అంటే టెన్ పర్సెంట్ లేవు కాబట్టి. మరి ఆ రోజు ఆయన చెప్పిన ఆయన ఈ రోజు ఆయనకు వచ్చి టోటల్ సీట్లు పదకొండు. మరి ఏ ఏ విధంగా ప్రతిపక్ష హోదా కావాలని అడుగుతున్నాడు ఒకసారి అందరూ కూడా.
చట్టసభలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి.